హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీరు చూస్తున్న ఈ పూలు కనకంబరాల పూలు. ఇవి ఆరెంజ్ కలర్లో, తిక్కు ఆరెంజ్ కలర్లో నిగనిగలాడుతూ ఉన్నాయి. చాలా అందంగా అయితే ఉన్నాయి. చూస్తుంటేనే అసలు ఇంత అందమైన పువ్వులు దేవుడు ఎలా పుట్టించాడా అనేంత అనిపిస్తుంది నాకైతే. నిజంగానే వీటిని చూడగానే నా మనసు చాలా ప్రశాంతంగా అనిపించేస్తుంది. ఈ పూలు చూడగానే మనం తోటలోకి వెళ్ళినప్పుడు ఇలా పూలు చూసినప్పుడు, ఈ మందార కొమ్మ మొన్న ఆవు తినిపోయినా కానీ మళ్ళీ పువ్వులు పూస్తుంది. అది నిన్న పూసిన పువ్వు, ఇది ఈరోజు పూసిన పువ్వు. రోజు ఒక పువ్వు అయితే పూస్తూనే ఉంది. అంత ఆవు తినేది కదా, చనిపోతుంది అనుకున్నా నేను. ఏర్లు కనుక కదిలినాయో ఏమో చిన్న కొమ్మాయి అనుకున్నా, కానీ బాగానే పువ్వులు పూస్తుంది. ఇవి కనకాంబరాలు చాలా అయితే వెళ్ళినాయి ఫ్రెండ్స్. కనకాంబరాలు అయితే నేనైతే ఇవి చూడగానే నాకైతే ఇక చాలా అందంగా అనిపించినాయి. నాకంటే ముందు ఎవరన్నా తెంపుకుంటారేమో పూలు. నేను తెంపుకోక ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ అయితే అయిపోయింది. అందుకని ఈరోజు నేను పూలు కోద్దామని వెళ్ళాను. చాలా అందంగా అనిపించినాయి. ఈ వీడియో మీ అందరి కోసం మీతో షేర్ చేసుకుందామని తీశాను. ఈ వీడియో తీసిన తర్వాత నేనైతే ఈ పూలైతే కోసుకున్నాను. కోసుకొని మాలగా కట్టుకొని నెత్తిలో అయితే పెట్టుకున్నాను. చాలా అందమైన పువ్వులు కనకాంబరాలు. ఇవి మా చిన్నప్పుడు రూపాయికి నాలుగు పువ్వులు అని చెప్పి అమ్మేది. ఈ పువ్వులను మేము జన జెండా వందన ఆగస్ట్ ఫిఫ్టీన్ అప్పుడు ఇలా రూపాయికి నాలుగు అని అట్లా కొనుక్కొని పెట్టుకునేది. ఇంట్లో అప్పుడు చెట్లు అయితే లేవు. ఇవి శంకు పుష్పాలు చెట్లు. ఇవి కొత్తగా మన తోటలో వచ్చేసినాయి. మనకి ఇంతకుముందు ఉన్నాయి కాక ఇవి కొత్తగా వచ్చిన మొక్కలు. ఈ మొక్కలు చాలా బాగా పూస్తున్నాయి. ఇవి చిక్కుడు తీగతో సొర తీగతో అలా మిక్స్ అయిపోయి కాకర తీగతో ఉండిపోయి మనకి లోపలైతే పూలు పూస్తున్నాయి. మన తోట లోపలంగా అయితే కింది భాగం నుంచి అయితే పూలు బాగా కనిపిస్తాయి. బయట అలా ఆకులలో కలిసిపోయినాయి ఈ పువ్వులు. చాలా అందంగా అయితే ఉన్నాయి అపరాజిత పుష్పాలు. ఈ అపరాజిత పువ్వులు ముందు వైపు మా వారు తొలగించిన వెనక వైపు తోటలో పూస్తూ ఉన్నాయి. ఈ చాలా అందమైన పువ్వులు ఈ పువ్వులు. ఇది వైట్ కలర్ అపరాజిత పుష్పం. ఈరోజు ఒక్కటే పూసింది, నిన్న మొన్న చాలా పూసేవి. ఇవి ఎందుకో మరి సరిగా ఇచ్చలేదు ఈ అపరాజిత పువ్వులు అయితే. ఈ అపరాజిత పువ్వులు నేను చాలా అందమైన పువ్వులు. ఈ పువ్వులు చాలా అందంగా గులాబీ పువ్వులాగా ఇంత పెద్ద పెద్దగా పూస్తూ ఉండే ఈ పువ్వులు. మరి ఏమైందో ఏంటో, సరిగా వాటర్ లేవా మరి ఎలానో తెలియదు కానీ కొంచెం చిన్న చిన్నగా పూస్తున్నాయి. ముద్ద పువ్వులకు బదులుగా కొంచెం ఒక్క రెక్క పువ్వులాగే పూస్తూ ఉన్నాయి. ఈ అందమైన పువ్వులు, ఈ అపరాజిత పువ్వులు, ఈ కనకాంబరాలు, ఈ మందార పువ్వులు, వీటిని చూస్తే అసలు నాకు మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అన్ని పువ్వులు ఓకే, కాకపోతే ఇవి మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనకి ఇష్టం.